Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మీరైతే చాలా బాగున్నారు ఫ్రెండ్స్.
మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఈరోజు అమ్మ వాళ్ళు వంటలకు వెళ్తున్నారు. అదేనండి, వనభోజనాలకు వెళ్తున్నారు. మా సైడ్ ఏంటంటే రెండు రకాల వంటలకి వెళ్తూ ఉంటారు. అందరి దగ్గర ఒకటే రకం వంటకి వెళ్తే మా సైడ్ రెండు రకాల వంటలు. పోయిన సంవత్సరం అనుకుంటా, ఫుల్ వీడియో కూడా తీసి నేను ఆల్రెడీ పెట్టేశాను వనభోజనాలకు సంబంధించి. ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం ఏజెన్సీ ఏరియా అన్నట్టు, అడవి ప్రాంతం. అందుకని ఇక్కడ ఎర్రమ్మ వంట, పెద్దమ్మ వంట అని వెళ్తూ ఉంటారు. ఈరోజు అమ్మ వాళ్ళు ఎర్రమ్మ వంటకి వెళ్తున్నారు. అందుకే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వంటలకి వెళ్ళొచ్చిన తర్వాత ఇది అమ్మ వాళ్ళ ఇంటి ముందట ఉన్న ఒక చెట్టు అన్నట్టు. ఈ చెట్టుకు పింక్ కలర్లో చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అవి పండు వండినాయి. నేను చాలాసార్లు అనుకునేది, ఈ చెట్టు నిండా పండ్లు పండుతున్నాయి, ఇవి తింటారా తినరా అని డౌట్ ఉండేది. మా నాన్నని అడిగాను, నాన్న ఇదేం చెట్టు, పండ్లు మాత్రం మస్తు కనబడుతున్నాయి, ఇవి తింటారా అని అడిగితే తింటారా అని అన్నాడు. కానీ ఈ పండు తిన్న తర్వాత ఈ పండు తిన్న మనుషుల పక్కన అయితే ఇంకేం మనిషి ఉండరట. అందుకే ఈ పండ్లను తినడానికి ఎక్కువ మంది ఇష్టపడరు. ఏదైతే అదయింది, ఒకసారి అయితే ట్రై చేద్దాం అనేసి అయితే మేమైతే ఈ పండ్లను తెంపడానికి ఇక్కడికి వచ్చాము. మా ఆయన అయితే కింది సైడ్లో ఉన్న పండ్లు అయితే తెంపడానికి ట్రై చేస్తున్నారు. పైన మాత్రం చాలా పండ్లు ఉన్నాయి. అందే స్టేజ్లో మాత్రం ఒక 4-5 మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ కింది సైడ్లో ఒకటి ఉంటే మా చెల్లి తెంపి తినేసింది. మేము కూడా ఒకసారి తిని చూద్దామని చెప్పి మాకైతే ఒక 2 పండ్ల వరకు దొరికినాయి. ఈ పండ్లను అయితే ఒకసారి తోలు ఉంటుంది కదా పైది, అది తీసైతే చూపిస్తాం చూడండి ఎలా ఉంటుందో లోపల. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పుడు కొత్తగా లిచీ ఫ్రూట్ అని ఎక్కువ మంది మార్కెట్లో చూస్తున్నారు, తింటున్నారు. ఇక్కడ ఈ ఫ్రూట్ కూడా చూడ్డానికి సేమ్ లోపల లిచీ ఫ్రూట్ లాగే ఉంది. మన హ్యాపీ డేస్ సినిమాలో టైసన్ రెడీ చేస్తారు కదా, అదేదో మెడిసిన్ లాంటిది, కెమికల్ లాంటిది రెడీ చేసి ఇంజెక్ట్ చేస్తే కంపు వాసన వస్తుంది. సో అదే టైప్లో ఈ పండుకు అలాంటి గుణం ఉందట. చూడండి పండ్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో, పింక్ కలర్లో లోపల లిచీ ఫ్రూట్ టైప్లో చాలా బాగున్నాయి. నాకైతే చూడ్డానికైతే బాగా నచ్చేసాయి. మా ఆయన అయితే తినడానికి ప్రిపేర్ అయ్యాడు, నోట్లో పెట్టుకున్నాడు. ఆ ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఆ పండు వెరైటీగా ఉందట. ఎలా ఉంది ఎలా ఉందనేమో నేను వెనుక నుంచి అడుగుతున్నాను. పండు బాగాలేదని అన్నాడు. ఓకే ఓకే, నేను కూడా ఒకటి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. కాకపోతే మా ఆయన మొత్తం పండు ఒకటేసారి నోట్లో వేసుకోవడం వల్ల ఆయనకి మంచిగా అనిపించలేదు. నేను కొంచెం కొంచెంగా తిని చూశాను. పండు ఎలా ఉందంటే సేమ్ నేరేడు పండ్లు ఉంటాయి కదా, సేమ్ నేరేడు పండ్ల టేస్టే ఉంది. నేను ఆలోచిస్తున్నాను ఈ పండు ఏదో టేస్ట్ లాగా ఉంది, మనం ఆల్రెడీ రెగ్యులర్గా తింటూ ఉంటామని. సో నేరేడు పండ్లా ఉంది. మేము తిన్న తర్వాతనైతే మా దగ్గర ఏం కంపు వాసన రాలేదు. 1-2 పండ్లు తింటే అయితే ఏం కాదట, పెద్ద మొత్తంలో ఎక్కువ పండ్లను తింటే మాత్రం స్మెల్ వస్తుందట. మా దగ్గర అయితే ఏం స్మెల్ రాలేదు, బాగానే ఉంది. కంపు వాసన అంటే మరీ కంపు వాసన ఏం లేదు. పండును వాసన చూసినప్పుడు ఎలా ఉందంటే నీచు వాసన అని అంటారు కదా, ఎలా ఉందంటే ఫిష్ ఎలా వాసన వస్తుంది సేమ్ అలాగే ఉంది. అందుకే ఎక్కువ పండ్లు తింటే మనుషుల దగ్గర కూడా అట్లా ఫిష్ స్మెల్ వస్తుంది కావచ్చు మరి. ఇంతకీ చెట్టు పేరు చెప్పలే కదా, ఈ చెట్టు పేరు వచ్చేసి ఉడుగు చెట్టు. ఈ ఉడుగు చెట్టు పండ్లు ఎప్పుడైనా మీరు తిన్నారా? తింటే నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.